మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
నాకు రాజశ్రీ గారు ఒక మాట చెప్పేవారండి, రైటర్, ఆయన కూడా నా మంచి ఫ్రెండ్. డైరెక్టర్ అనేవాడు ఎప్పుడు కూడా బ్లాటింగ్ పేపర్లా ఉండాలయ్యా, మైక్రోస్కోప్లా ఉండకూడదు. అదేంటి సార్ అను. అవును, బ్లాటింగ్ పేపర్ చూడు, ఏది కనబడి అద్దుకుపోతుంటుంది, కలర్ఫుల్గా కలర్ఫుల్గా, అలా ఉండాలి డైరెక్టర్. మైక్రోస్కోప్లో ఎందుకు ఉండకూడదు సార్ అంటే అందులో ప్రతి చిన్నది పెద్దదిగా కనబడుద్ది, పెద్దది అందులో పట్టదు.
ఓకే.
అలా డైరెక్టర్ అనేవాడు ఎప్పుడు ఫ్లెక్సిబుల్గా ఉండాలి అని చెప్పేవారు. నిజంగా నేను ఏదైనా సరే చెప్తే అన్నీ చూస్తాను, అన్నీ చూస్తాను. నాకు బాలచంద్ర గారు ఎప్పుడు నువ్వు కోడి రామకృష్ణ కాదురా, కోటి రామకృష్ణవి, కేడి రామకృష్ణవి అనేవాడు.
కోటి. హ్మ్.
ఎందుకంటే ఆయనకి ఎప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ మీ పలానా సినిమాలోది సీన్ చూసి నేను ఈ సినిమాలో ఇలా పెట్టాను సార్, ఇలాంటి సబ్జెక్ట్ ఇలా చేశాను సార్, నీరు తన్నీరు తన్నీరు చూసి ఇలా చేశాను సార్ అని ఆయనకే చెప్తుండేవాడు. ఎందుకంటే ఆయనకి నాకు గణేష్ పాత్ర గారు కామన్ రైటర్, సేమ్ రైటర్, అందుకని కేడి రామకృష్ణ గారు.
అందుకని కేడి రామకృష్ణ.
కానీ బాగా తీసేవారు, నేను అనుకున్నది బాగా తీసేది.
హ్మ్.
అందరితో నేను ఒక ఫ్రెండ్షిప్, చాలా పెద్దోళ్ళు బ్లెస్సింగ్, గురువుగారు లాంటి వాడు బ్లెస్సింగ్, విశ్వనాథ్ గారు లాంటి బ్లెస్సింగ్. విశ్వనాథ్ గారు ఎప్పుడు యాక్ట్ చేసేటప్పుడు బయట కూర్చుంటే నా షూటింగ్ జరుగుతుంది, ఆయన పక్కనే కూర్చుంటారు.
హ్మ్. హ్మ్.
ఏం గురుగారు మీరు డైరెక్టర్ కదా, యాక్ట్ చేస్తున్నారు కదా, ఎలా ఫీల్ అవుతారు మీరండి? ఏమో రామకృష్ణ, నాకేమో ఆ డైరెక్టర్ గారు పెట్టింది బాగుంది అనిపిస్తుంది, కానీ ఇలా ఉంటే బాగుంటుంది అని కూడా అనిపిస్తా. నేనేమో డైరెక్టర్ కాదు, హీరోని ఇక్కడ, ఆర్టిస్ట్ని ఇక్కడ. ఏమనుకుంటాం సార్ మీరు చెప్తే ఆనందిస్తాం కదా సార్, మీరు చెప్పండి సార్. అలా చెప్పకూడదు మనం అంటే అలాంటి బ్యారేజ్.
హ్మ్. యాహ్!
అందుకని రాఘవేంద్ర గారు కానీ, గురువు గారు కానీ, విశ్వనాథ్ గారు కానీ చాలా చాలా స్టడీ పర్సన్స్ వాళ్ళందరూ కూడా.
సో, నెక్స్ట్ తరం యాక్టర్స్, స్టార్స్‌తోని సినిమా ప్లాన్ ఏం చేయట్లేదా మీరు? అంటే పవన్ కళ్యాణ్ గారు, మహేష్ బాబు, అల్లు అర్జున్, ఎన్టీఆర్.
నాకు ఫస్ట్ నుంచి ఒకటే హ్యాపీ, ఒకటే అలవాటు అండి, మీకు చెప్తాను.
హ్మ్.
సినిమాకి ఫస్ట్ కావాల్సిన వాడు ప్రొడ్యూసర్.
హ్మ్.
ప్రొడ్యూసర్ లేకుండా మీరు ఎన్ని కథలు ఏం చేసినా వేస్ట్.
అంటే మీరు యాక్టర్‌ని ఎంచుకోరు. అంటే మీరు ఒక కథ రాసుకొని ఒక ఈ ఫలానా వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని కథ రాయటాలు అలా చేయరు.
ప్రొడ్యూసర్ అనేవాడు నా ప్రాజెక్టే ఎప్పుడు రాయను. ఇంకోటి, నా ప్రాజెక్ట్కి రాష్ట్రపతి ముద్ర ఎవరంటే ప్రొడ్యూసర్.
హ్మ్.
అంటే ఏ కథ ఏమో ఆలోచించినా ప్రొడ్యూసర్ కావాలి కదా. ప్రొడ్యూసర్ లేకపోతే గాలిలో దీపం పెట్టినట్టుగా ఉత్తుత్తునే మాట్లాడుకోవడం కానీ మన అసిస్టెంట్లు కూడా మనం కామెడీగా ఉంటుంది. అదే ప్రొడ్యూసర్ ముందు ఉంటాడు. ఆ ప్రొడ్యూసర్ ఎలాంటి సినిమా తీయాలో అలాంటి కథ, నెక్స్ట్ ఎలాంటి ఆర్టిస్ట్ ఉన్నాడో దానికి కథ.
హ్మ్.
అంతేగా నేను ఎప్పుడు కూడా ఎండ పెట్టుకోవడం చెప్పను, వాళ్ళు ఎవరినైనా పెట్టుకుంటే వద్దని కూడా చెప్పను. అందుకని ప్రొడ్యూసర్ ఎయిమే హీరో సెలక్షన్.
ఆ హీరో ఎవరైతే వాడు కథ రాయడం, అది నా అలవాటు ఫస్ట్ నుంచి కూడా.
బట్ మీరెప్పుడూ అసలు యాక్టర్స్ని మీరు ఎంచుకోరు, మీరు సెలెక్ట్ చేయరు, సజెస్ట్ చేస్తారు కాకపోతే.
ఎప్పుడు ఎంచుకోను, కొత్త వాళ్ళు తప్పించి. కొత్త వాళ్ళని విలన్స్ వీళ్ళు ఉంటారనుకో, ఆ ప్యాడింగ్ ఆలోచిస్తాను.
ఆ, ఆ, ఆ.
బట్ ఫస్ట్ మెయిన్ కాస్టింగ్ మాత్రం ప్రొడ్యూసర్ డిసైడ్ చేయాలి. లేకపోతే ప్రొడ్యూసర్ ఫ్రెండ్ అయితే పలాంటి తీద్దామా అనేది డిస్కషన్ అలాగుంటుంది. కానీ నేనుగా ఎవరిని సజెస్ట్ చేయను, ఎవరిని సజెస్ట్ చేస్తే వద్దని కూడా చెప్పను. వాళ్ళకి తగ్గట్టుగా సినిమా తీస్తా. బట్ నా కథకి హీరో హెల్ప్ అవ్వాలి, ఆ హీరోకి నా కథ హెల్ప్ అవ్వాలి అనేది ఎప్పుడు పెట్టుకుంటాం. మన కథ వాళ్ళకి హెల్ప్ అవ్వాలి, వాళ్ళు మనకి హెల్ప్ అవ్వాలి. కానీ వాళ్ళు వచ్చారు కాబట్టి ఏదో కమర్షియల్గా చేసేద్దాం అనేది ఉండదు.
యా.
వాళ్ళ కథ మనకు కూడా వాళ్ళు మెచ్చుకునే సినిమా కింద ఉండాలి. ఇప్పటికే అంజీ అనే సినిమా చిరంజీవి గారి చరిత్రలో గ్రేట్ ఫిల్మే కదా. ఆయన ఎప్పుడు కనపడ్డా కూడా గ్రేట్ గ్రేట్, ఎన్ని రోజులు చేసినా పేరు వచ్చింది అంటుంటారు ఆయన చిరంజీవి గారు. అలాగా అందరం టీం వర్క్, టీం ఎవరు క్రైమ్స్ కాదు, అందరూ ఎవరికి ద్రోహం చేయాలని ఉండదు ఫిల్మ్ ఇండస్ట్రీలో, ఎవరిని నాశనం చేసేయాలని ఉండదు. ఎవరి తపన వాళ్ళు పడుతుంటారు. అది చాలా కష్టమైన తపన. ఈ ప్రపంచంలో అన్ని కష్టాల కంటే కష్టమైంది ఫిల్మ్ మేకింగ్. అంటే ఇది జనం కోసం, ఎక్కడున్నాడో ఏంటో తెలీదు, ఆ జనానికి అర్థం, ఇంటలెక్చువల్స్కి అర్థం అవ్వాలి, అలాగే రిక్షా పుల్లర్ కూడా అర్థం అవ్వాలి అనేది రెండు ఉంటేనే సినిమా. మనకి ఆస్కార్ అవార్డు రాకపోయినా పర్లేదు, కానీ ప్రొడ్యూసర్ ఇచ్చే 100 డేస్ షీల్డ్ మాత్రం మంచిది, మనకి వాల్యూ అనేది ఎప్పుడు వెళ్తుంటుంది.